ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గర మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు గెల్లు శ్రీనివాస్ యాదవ్, ఆంజనేయ గౌడ్, వాసుదేవరెడ్డి, బాలరాజు యాదవ్, నాయకులు తుంగబాలు, గోపగాని రఘురం, కడారి స్వామి, జంగయ్య, దశరథ్ తదితరులు అరెస్ట్. ఇక కాంగ్రెస్ ప్రలోభాలకు గురి చేస్తుందని నిరసిస్తూ పోచారం ఇంటికి వెళ్లిన బీఆర్ఎస్ నేతలను అడ్డుకున్నారు పోలీసులు. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కూడా తరలించారు.
మేము మాట్లాడుతున్నాం.
అన్న, ఒక్క నిమిషం విన్నా మాట్లాడనా?
కాంగ్రెస్ చేస్తున్నటువంటి అప్రజాస్వామిక వైఖరిని ఖండిస్తున్నాం.
సిగ్గు సిగ్గు.
సిగ్గు.